హ్మ్.
వార్త కాదు వీళ్ళకి కావాల్సింది.
హ్మ్.
సాధారణంగా సగటు సహజ కట్టర్ కార్యకర్తలు వాళ్ళ నాయకుడు మర్డర్ చేసిన గొప్పోడు అని ఎట్లా రాస్తా, ఎట్లా మాట్లాడుకుంటారు? ఇవాళ ఆ కట్టర్ కార్యకర్త కంటే దారుణంగా తయారైపోయినాయి పత్రికలు.
హ్మ్.
అందులో భాగంగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని వీళ్ళు రాస్తున్నారా లేదా వాళ్ళు చెప్పిన మ్యాటర్ని స్క్రిప్ట్గా స్క్రీన్ ప్లేగా వీళ్ళు రాస్తున్నారన్నది తేలాలి అంతే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో jagan వచ్చి దర్యాప్తు చేపిస్తే అది తేలాలి, ఎవడు రాశాడు ఇట్లాంటివన్నీ, ఇలాంటి దొంగ వార్తలన్నీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు దర్యాప్తుకేస్తారు గ్యారంటీగా, ఇటువంటి దొంగ వార్తలు, ఇటువంటి దొంగ కేసులు.
అంట
ఇప్పుడు జత్వానీ కేసును వీళ్ళు దొంగ కేసు అని చెప్పి అరెస్ట్ చేయలేదా?
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ కేసులో వాళ్ళు చేస్తారు రేపు పొద్దున, ఎవరు రాయిపిచ్చారు ఇదంతా కూడా.
అవును. అవును. హ్మ్. హ్మ్. అంటే అప్పటిదాకా ఉంచుతారా jagan బయట?
ఇప్పుడు ఇది
లేదంటే ఈ లోపల ఈ కేసులో లోపలేస్తారా అని?
jaganని బయట తీసుకెళ్ళి లోపలేసి ఎన్ని రోజులు ఉంచుకుంటారు?
అదే. హ్మ్.
మ్యాక్సిమం 3 నెలలు ఉంచగలుగుతారు, ఉరేసేయలేరు కదా బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళు కోరుకుంటున్నట్టు వీళ్ళ కార్యకర్తలు 2 రోజుల నుంచి ప్రొజెక్ట్ చేస్తున్నట్టు లేపేయాలి లేపేయాలనుకోవడం ప్రొజెక్ట్ చేస్తున్నారు. అట్లా ఏమన్నా చెయ్యాలి, లేదా వంశీని చేసినట్టు ఏడిపించడం, హెల్త్కి దెబ్బతినేలా చేయటం అంటే అది ఏదైనా చేస్తారని చూడాలి.
హ్మ్. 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 అంటే మానసిక హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటి ఇక్కడ? డబ్బులు వీళ్ళకి చేరినయ్యా లేదా? అసలు వీళ్ళు ఏంటంటే చిత్ర విచిత్ర వక్రీకరణలు చేయడం వల్ల, అంటే నిన్నేం రాశారో ఇవాళ
హ్మ్.